Please do subscribe to Prajabheri News Channel.
Shri Rajiv Gandhi Hanumanthu I A S Collector and District Magistrate గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా.
Doctor Justice Shameem Akhtar, former judge, Honourable High Court for the State of Telangana. ఈరోజు మనకి నిజామాబాద్ అంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకి సంబంధించి ఈరోజు నిజామాబాద్ ఐడిఓసిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సో మన మనందరికీ తెలిసిందే, గవర్నమెంట్ జిఓఎంఎస్ నెంబర్ ఎయిట్ ప్రకారంగా అక్టోబర్ లెవెన్త్న మనకి sub classification within the scheduled caste study చేయడానికి కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ కింద సార్ని అపాయింట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా సార్ అన్ని ఉమ్మడి జిల్లాల్లో కూడా మీటింగ్స్ అనేది పబ్లిక్ హియరింగ్ ఇది కన్వీన్ చేస్తూ ఉన్నారు. సో అందులో భాగంగా ఈ రోజు మనకి నిజామాబాద్ అండ్ కామారెడ్డి రెండు జిల్లాలకి సంబంధించిన ఆ రిప్రజెంటేషన్స్ కానీ, అదేవిధంగా మనకి వివిధ సంఘాలు, అసోసియేషన్ వాళ్ళు ఇచ్చే వినతులు ఈ రోజు స్వీకరించడానికి ఈ రోజు నిజామాబాద్ జిల్లాకి రావడం జరిగింది. సార్తో పాటు ఆ అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీధర్ గారు కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. సో సార్ని welcome చేస్తూ మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you sir.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ నా నమస్కారాలు. సభా పీఠాన్ని అలంక అలంకరించిన డిస్ట్రిక్ట్ కలెక్టర్ రాజీవ్ గారు, ఐఏఎస్ ఆఫీసర్ అంకిత్ గారు, నాతోటి ఇక్కడికి వచ్చినటువంటి శ్రీధర్ గారు అడిషనల్ డైరెక్టర్, దాని తర్వాత నా స్టాఫ్ మరియు జిల్లా యంత్రాంగం, మీకు కూడా మరొకసారి నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు. మీకు ఈ కమిషన్ ఇక్కడికి వచ్చిన విషయాలన్నీ కూడా మీకు క్షుణ్ణంగా తెలుసు. కలెక్టర్ గారు గారు కూడా దాని గురించి వివ- వివరించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడికి వచ్చి మీ అందరితోటి మాట్లాడి మీ యొక్క ఒపీనియన్ తీసుకొని మీరు ఇచ్చే రిప్రజెంటేషన్స్ని, మీరు చెప్పిన విషయాలన్నీ కూడా క్షుణ్ణ క్షుణ్ణంగా పరిశీలి పరిశీలించాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
ఇంతకుముందు వేరే జిల్లాలో హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి ఇంకా ఇతర జిల్లాలో కూడా పర్యటించి అక్కడ రిప్రజెంటేషన్స్ తీసుకోవటము, అక్కడ వచ్చినటువంటి వారిని క్షుణ్ణంగా పూర్తిగా వినటము, అర్థం చేసుకోవటం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ రావటం జరిగింది. దీని తర్వాత జస్ట్ ఇదేంటంటే ఇక్కడ గ్యాదర్ అయ్యేటందుకు ముఖ్య ఉద్దేశం ఉద్దేశం ఏంటంటే మీరు ఏది చెప్పదలుచుకున్నా కూడా ఎలాంటి ఒత్తిడి లేకుండా నిర్భయంగా కమిషన్ ముందు చెప్పుకోవచ్చు. ఏ విషయాలైనా కూడా మీరు రాతపూర్వకంగా ఇవ్వాలన్నా కూడా రాతపూర్వకంగా ఇవ్వచ్చు. దాని తర్వాత మీకు ఈ కమిషన్ కంప్లీట్గా ఒక ఆపర్చునిటీ అంటూ ఇస్తుంది. మీరు మిమ్మల్ని క్షుణ్ణంగా విన్న తర్వాతనే, మీ రిప్రజెంటేషన్ పూర్తిగా పరిశీలించిన తర్వాతనే ఏదైనా నిర్ణయం అయినా తీసుకొని గవర్నమెంట్కి రిపోర్ట్ చేయడం జరిగి జరుగుతుంది. ఈ దీని తర్వాత ఈ కార్యక్రమం తర్వాత మా కమిషన్ సభ్యులు, నాతోటి వచ్చిన నా ఉద్యోగ సహాయ సహాయ కమిషన్ మెంబర్స్ కూడా, ప్లస్ మన కమిషన్ అడిషనల్ డైరెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం నుంచి జిల్లా రిప్రజెంటేటివ్స్ ఏదైనా ఆఫీసర్ గారు కూడా మాతోటి కూర్చోవడం జరుగుతుంది. మీరు ఏది చెప్పదలుచుకున్నా కూడా మీరు మేము కూర్చున్నప్పుడు వచ్చి చెప్పండి, రాతపూర్వకం కూడా ఇవ్వండి. ఒక ప్రొఫార్మా అంటూ దీనికి ఏది లేదు. మీరు ఏది చెప్పినా వింటాము, ఏది రాసిచ్చినా కూడా తీసుకుంటాము. అన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని ఒక రిపోర్ట్ అంటూ గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఈ మేము ఇంతవరకు ఏడు జిల్లాలలో పర్యటించి దీంతో దీంతో తొమ్మిది దీంతో తొమ్మిది ఎనిమిది జిల్లాలు కూడా పర్యటన పూర్తి చేసుకున్నాము. అక్కడ కూడా చాలా డిసిప్లిన్గా చాలా మంచిగా వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ విషయాలు కూడా చెప్పిన విషయాలు కూడా సంపూర్ణంగా రాసుకోవడం జరిగింది. ఆ విధంగానే ఇక్కడ కూడా కార్యక్రమాన్ని చేపడతాము. మీ మీతోటి కోరుకునేది ఏంటంటే ఈ కమిషన్కి సంపూర్ణ సహకారము మీ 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 పరిధిలో ఉన్నంత వరకు మీరు చేయగలిగే వరకు అందిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జిల్లా యంత్రాంగానికి మీ అందరికీ కూడా ఇక్కడ మీ అమూల్యమైన టైం స్పెండ్ చేసి ఇక్కడ వచ్చినందుకు కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much.
ఆర్డర్ని ఫాలో అయ్యి వచ్చి మీ రిప్రజెంటేషన్స్ మీ.
సార్, నేను Kanaka Pramod Madiga, M R P S district president sir. Maybe I'm the first person sir ఇక్కడ ఇయ్యనందుకు. ఎందుకంటే వర్గీకరణ చాలా అవసరం సార్. సోషల్ జస్టిస్ కంపల్సరీ జనాభా నిష్పత్తి ప్రకారమే వర్గీకరించాలి రిజర్వేషన్లను. గత ముప్పై ఏళ్ళుగా మందకృష్ణ మాదిగ నాయకత్వంలో మేము పోరాటం చేస్తున్నాం సార్. ఇది సార్ వర్గీకరించాలని కోరుతున్నాం.
నా పేరు సురేష్ అండి.
సార్ ఇక్కడ ఉద్యోగంలోకి రావడం జరిగింది సార్. నేను టూ థౌజండ్లో నేను స్కూల్ అసిస్టెంట్గా ఇక్కడ ఎంపిక కావడం జరిగింది. గెస్ట్ హెడ్ మాస్టర్ చేస్తున్నాను సార్.
చెప్పండి సార్.
ఈ వర్గీకరణ అనేది మేము ముప్పై నుంచి కలగంటున్నాం సార్. అది లేక మా మాదిగ జాతి చాలా వెనుకబడిపోయినాం సార్. అదే కాక.
చెప్పులు పట్టుకొని కూర్చుంటాము. మాకు ఎంప్లాయీస్ లేరు, వాళ్ళకి షూరిటీ అడుగుతారు. ఎవరు ఇవ్వాలి షూరిటీ? అందుకోసము ఆర్డీఓ మాకు ఎంఆర్ఓ ద్వారా ఇప్పించాలని కోరుకుంటున్నాం.